నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
పన్నెండు అయినాక అడుగుతున్నది అమ్మగారు, అయ్యగారు ఇన్ని మంచిళ్ళు తాగచ్చా లోపలికి? తప్పు, చిచి. మరి మీరేమో ఛాయ్ తాగుతున్నారు కదా మూడు మాట, నేను మొక్కినా నా బిడ్డనా? అందుకోసమే నీ బిడ్డ నేను మొక్కు నీ కర్మ. మరి ఇగో అక్షంతలు తీసుకో, ఆఖరికి అయ్యగారు కూడా చేస్తా వచ్చింది. ఇక ఇక్కడ దాకా చెప్పిన నామాలకి ఇవి చదువుకో, నేను మళ్ళీ వస్తా. ఎటు పోతారు? తినేస్తా. మరి నేను తినేస్తా. ఏ నువ్వు అయిపోయి రాత్రి పదకొండు అయినాక నడుం తీపి పుట్టింది. ఏం బిడ్డ ఏం లగ్గం, గీ అక్షంతల పూజ నేనెందుకు ఒప్పుకుంటే భగవంతుడా? లేద్దామంటే లేవనీయడు అయ్యగారు, తిందామంటే తిననీయడు, నీళ్ళంటే వద్దంటాడు. ఆఖరుకు పదకొండున్నర రాత్రి అయింది, ఆయన వచ్చిండు. అయ్యగారు ఇప్పుడు భార్యాభర్త అంటే సమానమే కదా, మరి ఆయన చేయొచ్చా? ఛీ, మొగోళ్ళు గౌరవ పోయే చేయద్దు అట్లనా? ఎటు పెట్టినా ఈమెకే కష్టం ఉన్నది. ఆఖరికి అయ్యగారిని అడిగిందట, అమ్మ అయ్యా వశమవుతుంది నాకు, ఎందుకంటే తాబులు తప్పెను మూర్ఛ వచ్చే ఇక కింద పడిపోతా నేను, మరి అందుకోసం ఎట్లా, దీనికి ఏమైనా చెప్పవా ఉపాయం? చెప్తా కానీ నువ్వు పూజ చేస్తే నాకేమిస్తా అనుకున్నావు? వెయ్యి రూపాయలు ఇస్తా అనుకున్నా. మరి దీనికి ఏమన్నా చెప్తే ఏమిస్తావు? నీ పదివేలు పోని, ఎందుకంటే నడుము పోతుంది నాకు. అయిపోయిన తర్వాత మరి లేచినాక పదివేలు ఇస్తావో ఇయ్యవో? అందుకే మొదలు గౌరమ్మ మీద పెట్టు పదివేలు. పదివేలు పెట్టింది, మరి నాకు ఇస్తామన్న వెయ్యి, పదకొండు పెట్టినా మరి తప్పుడు దండుకు నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా, మరి ఇంకెంత ఇయ్యాలి? ఇంకో వెయ్యి పెట్టు. ఏమి లేదు, ఈ అక్షంతలన్నీ గౌరమ్మకే కదా మొక్కింది. అయ్యా గౌరమ్మకి, ఆమె కోసమే కదా ఇవన్నీ, ఆమె కోసం. మరి బియ్యం అనేవాడకు తర్వాత మీకే అయ్యగారులకు, యా మాకే కదా. అయితే నీకు ఉపాయం చెప్తున్నా, అక్షంతలు ఒక్కొక్కటి వేసి గౌరమ్మను కష్టపెట్టిన దానికంటే ఆ గౌరమ్మను తీసే బస్తాల వారి ఎగ్దం గోపాలకృష్ణ భగవానికి పూజ అయిపోయినట్టేనా? అయిపోయినట్టే. పద పన్నెండు వేల రూపాయలు రెండుకి పెట్టుకున్నాడు ఈయనే. అందుకోసం అనవసరమైన మొక్కులు మొక్కి బాధలు పడి శరీరాన్ని కష్టపెట్టి చేసిన దానికంటే భగవంతుణ్ణి ఇక్కడ ఏమిటట అంటే మార్గ, మోక్ష మార్గాన్ని చూపేవాడు. ప్రదక్షిణాలు ఆలయానికి చేయడం వల్ల ఎందుకట అంటే నీ శరీరము నీ చెప్పు చేతులలో ఉండడానికి.
కొంతమంది మొక్కి ప్రదర్శనలు చేస్తుంటారు, జపమాల పట్టుకుంటారు, ఇవి లెక్క పెట్టుకుంటూ దాని చుట్టూ తిరుగుతుంటారు. తిరుగుతుంటే ఇవి ఒడుస్తాయా మొదలు? తిరుగుడు తప్పదు కదా. అందుకోసం ఎంత స్పీడ్ అండి అది తిరుగుతుంటే. ప్రదక్షిణం చేస్తే భగవద్ ధ్యానం చేసుకుంటూ మెల్లమెల్లగా చేయాలి. గిరగిరా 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 తిరుగుతుంటే ఎవడో వస్తే వాడిని గుద్దుకుంటారు. అందుకోసం నీకు మనస్సులో లేనిది చెయ్యకయా వీరహ అనయః, తనను నడుపువాడు మరొకడు లేనివాడైనవాడు. తానే అందరినీ నడిపిస్తాడు కానీ భగవంతుణ్ణి నడిపేవాడెవడైనా ఉన్నాడా లోకంలో అంటే ఎవరు లేరు. కానీ తాను మాత్రం, భగవంతుడు మాత్రం అందరినీ నడిపిస్తుంటాడు. చీమలో ఉండి, దోమలో ఉండి, ఈగలో ఉండి, పక్షిలో ఉండి, పాములో ఉండి, నీలో ఉండి, నాలో ఉండి, చివరి వరకు ఆయన లేనిది ఎక్కడా అంటే ఎక్కడా లేకుండా సర్వాంతర్యామిత్వం కలిగినటువంటి వాడు వీరహ, పరాక్రమశాలి అయిన వాడు. నీకొకనాడు బలమున్నది శరీరంలో, ఒకనాడు లేదు. అయ్యా నా చిన్నప్పుడు గా బండ తీసి గటు వారేసిన, మరి ఎటుపోయిందా ఇప్పుడు? బండ ఉన్నది కదా అక్కడ, బండ అక్కడనే ఉన్నది, నాకు శక్తి లేదు. మరి ఏమైపోయాయి? ఏమో ఎన్నడు పోయింది శక్తి? ఇగో నేను పలానా డేట్ నుంచి శక్తి పోతున్నాను అన్నదా? వచ్చేది తెలియదు, పోయేది తెలియదు. మరి ఇప్పుడు ఏమైపోయింది? బండ బండ తిరగనే ఉన్నది, బండ బండ తిరగనే, నేను నా తిరగలేను, ఏం చేయాలి? అందుకోసమై వీరహ శక్తిమతాం శ్రేష్ఠ, శక్తిమంతులలో శ్రేష్ఠుడైన వాడు భగవంతుడు ఒక్కడే. అందుకే ఆయన శక్తే పెద్దది, ఆయన రూపమే గొప్పది, ఆయన యొక్క నడకనే గొప్పది. ఏమైపోయింది? లగ్గమైన తొందరలో భార్యాభర్తలు ఇద్దరు కూడా చెరొక అద్దం పట్టుకొని కూర్చున్నారు. నేనందమున్నానా అంటే నువ్వు అందమున్నావా అని పోటీలు పడ్డారు. నాకంటే నువ్వు, నీకంటే నేను అనుకున్నారు. షష్టి పూర్తయినాక ముఖాలు చూసుకుంటే ఎట్లా పాడైనాయి అవి? ఏమైపోయి అందమంతా ఎటుపోయింది? మనం రోజు అద్దం చూసుకుంటుంటే ఏమైపోయింది అంటే అందం అనేటువంటిది సుమా ఆత్మానంద స్వరూపుడు భగవంతుడు. రూపానికి అందం కాదు సుమా, నీకు నిజమైన అందం ఎక్కడ ఉంటుందంటే ఆత్మకే ఆనందం, అందము. శక్తిమరాం మతాం శ్రేష్ఠ, శక్తివంతులలో భగవంతుడే శక్తివంతుడు సుమా. తర్వాత ధర్మ, సకల జీవులకు నిలబెట్టగలిగిన వాడైన వాడు భగవంతుడు మాత్రమే. సకల జీవులను కూడా నిలుపగలిగిన వాడు లోకంలో. ఆయన నిలువమంటేనే నిలుస్తారు, లేకపోతే ఏ జీవుడు కూడా నిలిచి ఉండడు. ధర్మ విదుత్తమ, ధర్మం అంటే ఏమిటో తెలిసినవాడు, ధర్మం అంటే ఏమిటో చూపినవాడు, ధర్మంగా నడిచినవాడు, ధర్మంగా నడవమని మనకు చెప్పినవాడు ఎవరు అంటే భగవంతుడే. అసలు ధర్మం ఏమిటో కూడా, అసలు ధర్మం ఏమిటంటే ఇవన్నీ ధర్మాలు కాదు, భగవంతుడే ధర్మం. ఆయన్ని పట్టుకోవడమే ఆనందం. ఆయనతోనే నడిచినప్పుడే, ఆయన చెప్పింది విన్నప్పుడే అది ధర్మం అవుతుంది సుమా. అందుకోసమే దుర్యోధనుడు అన్నాడు, చచ్చిపోయే ముందర గదా దెబ్బ తొడకు తాకిన తర్వాత, తొడలు విరిగిపోయిన తర్వాత అన్నాడు ఏమని? అధర్మం కృష్ణ. ఏమి అధర్మం? నాభి కింద కొట్టడం అనేటువంటిది గదాయుద్ధంలో అధర్మం అన్నాడు. ఓహో, నీకు అదొక్క ధర్మమే తెలుసునా? పాండవులకు విషం పెట్టడం ధర్మమా? దాని తర్వాత లక్క ఇల్లు గాలబెట్టడం ధర్మమా? మాయాజూదం ఆడడం ధర్మమా? వనవాసానికి పంపించడం ధర్మమా? ఒక్క అభిమన్యుణ్ణి ఇంతమంది కలిసి పాపం చిన్నపిల్లవాడిని చంపి పారేసిండ్రే, ధర్మమా? నీ వరకు వచ్చిన తర్వాత ధర్మం అంటే ఏమిటో నీకు ఇప్పుడు అర్థమైందా? అందుకోసం ఏష ధర్మ సనాతన, ఇక్కడి నుంచి నేను చెప్పింది ధర్మం అంతే. నేను ఏ ధర్మాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చినో ఆ ధర్మాన్ని నెరవేర్చంది పోను. పేషెంట్ను తీసుకుపోయి దవాఖాన డాక్టర్ ముందర వండబెడితే మత్తు ఇంజక్షన్ ఎందుకు ఇస్తారట, మొద్దు వారేది ఎందుకు ఇస్తారట అంటే మన కథ ఏదో మనకు తెలియకుండా తెలిస్తే ఏమైతే అంతే తెగరామా? నొప్పి మనదే, శరీరం మనదే. అక్కడ ఆపరేషన్ చేసే ముందు నర్సును అడుగుతాడు డాక్టర్, అంత రెడీయా? ఆ సార్ మొత్తం కత్తులు అన్నీ రెడీ అంటే ఇవన్నీ ఎవరి కోసం? మన కోసం ఏం తెలిస్తే ప్రాణమైపోతుంది. కనుక పేషెంట్కు మత్తు ఇచ్చినాక అప్పుడు కత్తుల గురించి మాట్లాడతారు. లక్ష్యం ఏమిటి? నిన్ను కోసినా, రక్తం తీసినా, ఆ తర్వాత ఓపెన్ చేసినా నువ్వు బతకడం నాకు కావాలి, నువ్వు మంచిగా ఉండాలి అంతే. మళ్ళీ లేచి ఎప్పుడైనా మా ఇంటికి వచ్చి డాక్టర్ గారు మీరు చేయంగా నేను బాగుపడ్డానండి అనగలిగితే చాలు. అది ఆయన లక్ష్యం. భగవంతుని లక్ష్యం ఏమిటి? దుర్యోధన, ధర్మ సంస్థాపన కోసం నేను వచ్చినాను, ఆ పనిని నేను తప్పకుండా నెరవేర్చి పోతాను. ధర్మ విదుత్తమ వైకుంఠ. సృష్టి ఆరంభం నుంచి సమస్తమైన లోకాలు, సమస్తమైనటువంటి యొక్క భూమండలము, సమస్తమైనటువంటి దేవతలు, సమస్తమైనది ఎక్కడి నుంచి పుడుతున్నారట వీళ్ళు?
ఈయన ఎక్కడ ఉంటున్నాడట? ప్రళయంలో వైకుంఠం కూడా పోతుందంటే పోదు. వైకుంఠం అనేటువంటిది ఏమిటట అంటే వ్యవసాయదారుడు మళ్ళీ పంట పండించిన తర్వాత కొన్ని గింజలు ఉంచుకుంటాడు మళ్ళా పంటకు. గటువంటిది వైకుంఠం, మూలస్థానం అని దానికి పేరు. భగవంతునికి మూలస్థానం ఎక్కడ? మనం కూడా తిరుపతి వెళితే అంటాం, కనిపించే దేవుని దేవుని సేవ మీద వచ్చే మూర్తులు ఎవరు? ఉత్సవ విగ్రహాలు. కానీ మూలస్థాన దర్శనం కావాలండి మాకు అంటాడు. మూలంలో ఎవరుంటాడు పరమాత్మ అంటే అసలు వెంకటేశ్వర స్వామి బయటకు రాడు, ఉత్సవమూర్తులు వస్తారు. మరి ఆయన వచ్చినట్టేనా లెక్క అంటే శాస్త్ర ప్రకారం మూల విగ్రహం మీద ఉండే పుష్పాన్ని ఉత్సవ విగ్రహ ఉగ్ర విగ్రహం మీద పెడతారు. మరి ఊరంతా తిరిగినాక ఏం చేస్తారు? ఈ ఉత్సవ విగ్రహం మీద ఉండే పువ్వుని తీసుకుపోయి మూల విగ్రహం మీద పెడతారు. అంటే ఆయన్నే తిరిగి వచ్చినట్టు ఆగమశాస్త్రం ఒప్పుకుంటుంది. వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథు వైకుంఠ మూలస్థానం అది. పురుష సర్వపాపాల పాపముల నుండి పోగొట్టువాడు అంటే అర్థం, పిల్లిని చంపినా ఏం దానం ఇవ్వాలి అవసరం లేదు, మనిషిని తిట్టినా ఏం దానం ఇవ్వాలి అవసరం లేదు. ఇవన్నీ మన తృప్తికి చేసేది. అంటే మనం తృప్తిగా ఉంటే భగవంతుణ్ణి ఆరాధిస్తామనే దాంతో కొన్ని శాస్త్రాలు పుట్టాయండి. అయ్యా ఇది చేసినావు కదా, ఇవి గిజ్జెయ్యి, అది చేసినాక కొంచెం ప్రశాంతమైందండి మనస్సు. ప్రశాంతమైందా? ఇక ప్రశాంతమైన మనస్సు అని భగవంతుని ధ్యానం చేయి, అంతే. నీ మనస్సుకు ప్రశాంతం కలగడానికి కోసమై కొన్ని శాస్త్రాల ద్వారా కొన్ని ప్రాయశ్చిత్తాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాయం అంటే వయస్సు, చిత్తం అంటే మనస్సు. ఏ వయస్సులో ఏ చిత్తం ఉండానో ఉండకుండా అప్పుడప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే దానికి ఏం చేస్తారు అంటే ఉపశమనాలు అంటారు. మనం వేసుకునే మందులు కూడా అప్పటికప్పుడు ఉపశమననే కానీ రోగాన్ని తీసిపారేస్తాయా అవి అంటే రోగం రావడానికి కారణం ఎవరు? నువ్వే. రోగం పోవడానికి కారణం ఎవరు? నువ్వే. తినకూడని తిన్నవు, రోగాలు వచ్చినాయి. అవి మానుకున్నావు, రోగాలు పోయినాయి. అంతే కదండి. కానీ మరి దాన్ని పోయేదాకా ఓపిక లేదు కనుక డాక్టర్ దగ్గరకు ఓ గోళీ ఇస్తాడు, ఉపశమన. అట్ట కూడా మనకేం చేస్తారంటే అమ్మాయి లగ్గమైతలేదు అయ్యగారు మా లాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏం చేయమంటారు? మీ అమ్మాయి లగ్గం కావడానికి నేనేం చేస్తా వాస్తవంగా? కానీ శాస్త్రం ఉంది, ఏమీ లేదు, వెళ్ళి కొంచెం గీ దానం చేయి, గా పూజ చేయి, గీ దా ఎటువంటి ఒక దేవునికి మొక్కు.
అయిపోయిందండి పూజ, అయిపోయిందండి పెళ్ళి, అట్లనా పూజ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. మీరు చేయంగానే అయ్యగారు నేనేం చేసిన, నీ బదులు వచ్చి నేను ప్రదర్శనలు చేసినా దానాలు ఇచ్చినా ఏం లేదు, నాకు తోచింది చెప్పిన. కానీ నా వాక్కులో ఉన్నవాడు భగవంతుడే, నీ మనస్సులో ఉన్నవాడు భగవంతుడే, నీకు చెయ్యాలని అనిపించింది భగవంతుడే, చేసి చేయించింది కూడా భగవంతుడే, కార్యనిర్వహణ చేసింది కూడా భగవంతుడే. ఆయన్నే చేస్తాడు. కానీ ఆయన ఆడుకునే ఆటలో ఇటువంటివి కొన్ని భాగాలు సుమా. పురుష సర్వపాపం నుంచి విడగొట్టేవాడు పురుష అని పేరు. ఆ తర్వాత ప్రాణ, ప్రాణరూపముగా చేష్ట కలిగించువాడు. మనం ప్రాణానికి ఎన్ని పేర్లు పెట్టినామండి? ప్రాణజ్యోతి, దాని తర్వాత ప్రాణం ఒక కాంతి, ప్రాణం గాలి, ప్రాణం ఘనం. దీనికి ఎవరైనా ప్రాణాన్ని చూసిండ్రా? మంది ప్రాణాలు కాదు, మన ప్రాణాన్ని మనం ఎప్పుడైనా తీసి చూసినామా? ఎక్కడుంటుంది ప్రాణం? చేతిలో ఉంటుందా? మరి కాల్లో ఉంటుందా? మరి ఎక్కడ ఉంటుంది అంటే గాలిలో ఉంటుంది ప్రాణం. గాలిలో ఉంటుంది ప్రాణం. మరి గాలి రాకుండా ఉంటే ప్రాణం పోతుంది. అంటే ఏం చేయాలి? గొంతు విసిగితే గాలి రాదు కనుక పోతుంది. మరి కాళ్ళు విసిగితే పోతుంది ఆ ప్రాణం? చేతులు విసిగినా పోదు. దానికి ప్రాణకీలక, ఆ ప్రాణాన్ని నిరోధింపజేసేది వాయువు గనక పరమాత్మకు ప్రణవ. దేవతలను చేత కూడా ఆరాధింపు ఓంకార స్వరూపుడు భగవంతుడు. దాని తర్వాత పృథు, ప్రపంచాన్ని విస్తరింపజేసిన వాడైన వాడు పరమాత్మ. గాలి స్వరూపంలో ఉంటాడు భగవంతుడు. అందుకే ప్రాణం ఆయననే, నిలిపేవాడు ఆయననే, ప్రాణస్వరూపం ఆయననే, చైతన్య స్వరూపుడు భగవంతుడే. ఒకవేళ ప్రాణం పోయిన తర్వాత ఎన్ని రకాల వస్త్రాలు తెచ్చి కట్నం పెట్టినా ఆ శవానికి తెలియదు, తృప్తి కాదు. పోనీ అన్నం పెట్టినా తెలియదు, విసనకర్ర పట్టి విసిరినా తెలియదు, అలంకారాలు చేసి చేస్తే నాకు ఇంత అలంకారం చేస్తున్నాను అనుకుంటారా? కానీ అక్కడ ఉండి ఆత్మ చూస్తుందట. అంటే పూర్తిగా లోకాలు దాటిపోకముందు ఆత్మ అనుకుంటుందట. నాకు మొన్న దండ వేసిండ్రు ఇంకా పురాణం చెప్పినప్పుడు, ఇప్పుడేమో గుంటదోడి మన్ను వస్తున్నారు ఏమింది నా మీద నా మీద అనుకుంటాడు వాడు అక్కడ ఆత్మ. మొన్నదాకనేమో పూలు వేసిరి, దండ వేసిరి, మంగళారతి కూడా ఇచ్చిండ్రు, నన్ను ఇప్పుడు గిళ్ళ పెట్టి ఆ గిల్ల పెట్టి కాలబెడుతున్నారు, అయ్యయ్యో అని అంటుంటుంది. అప్పుడు అంటే ఈ అండకటాహము దాటేంత వరకు ప్రాణం ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది. అది శరీరాన్ని ధరించి తన శరీరాన్ని తాను చూసుకుంటుందట. ఒకసారి వెళ్ళిపోయే ముందు అబ్బా నేను గిట్లా ఉన్నానా, అండకటాహం దాటిందా ఇక దానికి మనకు సంబంధం లేనే లేదు. ఆ తర్వాత పరమాత్మకు పృథు, ప్రపంచమును విస్తరింపజేయగలిగిన వాడు పృథు అంటే అతడే పృథు చక్రవర్తిగా పుట్టాడు అని భాగవతంలో చెప్తారు. భూమండలాన్ని అంతా సమం చేశాడు. పంట పొలాలు ఎట్లా ఉండాలి, ఆడుకునే మైదానాలు ఎట్లా ఉండాలి, గోవులు మేసే స్థలాలు ఎట్లా ఉండాలి, ఇండ్లు కట్టుకునే జాగాలు ఎట్లా ఉండాలి, భవనాలు ఎట్లా ఉండాలి అని నిర్మాణ పద్ధతిని అంతా చూపించిన వాడెవరు? భగవంతుడే. పృథు చక్రవర్తి అవతారంలో వచ్చాడు. హిరణ్యగర్భ, బ్రహ్మదేవుని యొక్క పుట్టుకకు కారణమైన వాడు కూడా ఇతడే సుమా. శత్రుఘ్న, శత్రువులను సంహరించువాడై. ఎవరు శత్రువులు? కోరికలే శత్రువులు. మనం ఏం మొక్కాలి భగవంతుని అంటే, స్వామి మాకు శత్రువులు లేకుండా చేయి. ఎవరా శత్రువులు అంటే గివే కోరికలే శత్రువులు. మరి ఆ కోరికలు అమ్మగాన వయస్సుతోని నిమిత్తం లేకుండా వస్తాయి. ఎందుకు నిమిత్తం లేకుండా వస్తాయట అంటే, నువ్వు వాటిని పెట్టుకుంటే లాభం లేదు సుమా అంటే, పంచుకుంటే నాకు ఐదు తులాల బంగారం వచ్చినాక బంగారు నాన్ను పడిగలు చేయించుకుంటా అంటే తొంభై ఏళ్ళ ముసలమ్మ. తొంభై ఏళ్లకు పడిగలు పెట్టుకుంటే నీకు రెండు బాధలు, మొయ్యక తప్పదా, మరి పోతే బాధ నాది. ఇవాళ రేపు పడిగలు గుంజుకపోయేవాడు చెవులతోనే గుంజుకపోతున్నాడు, లేట్ అయిపోతుంది. అందుకోసమై కోరికలు లేకుండా చేయవయా స్వామి. అందుకోసం ఇక్కడ పరమాత్మకు అద్భుతమైన శత్రుఘ్న వ్యాప్త, సర్వత్ర వ్యాపించి ఉండేవాడు. వాయు, ఇంతకుముందు చెప్పుకున్నాం, వాయు రూపంలో ఉంటాడు పరమాత్మ అంటే వాయువు ఎవరి కంటికైతే కనిపిస్తుందో వాళ్లకు భగవంతుడు కనిపిస్తాడు. ఎవరికైనా గాలి కనిపిస్తున్నదా? గాలిని చూసిండ్రా ఏమన్నా కళ్ళతోని? ఇంతవరకు చూడలేదు. భగవంతుడిని కూడా కళ్ళతో చూడాలంటే చూడలేం. మరి దేంతో చూడవచ్చు? మనస్సుతో చూడవచ్చు. మరి మనస్సుకి ఎట్లా పట్టాలి భగవంతుడు? వాని నామంతోని పడతాడు. అందుకోసమే ఒక్కొక్కసారి భజన చేసేటప్పుడు మనస్సు గిట్ట కరిగిపోయినా కళ్ళపొంటి నీళ్లు కూడా వస్తాయండి. దాని పేరేమంటారు? ఆనంద బాష్పాలు. ఆనంద బాష్పాలు ఎప్పుడైతే నీకు రాగలిగినాయో నీ మనస్సు కరిగినట్టు లెక్క, భగవంతుడు వచ్చి నీ మనస్సులో కూర్చోవాలని ఇష్టపడుతున్నట్టు లెక్క, కూర్చున్నట్టే లెక్క, ఇష్టపడుతున్నట్టు కాదు. శత్రుఘ్న వ్యాప్త, సర్వత్ర వ్యాపించి ఉండేవాడు. వాయు అదోక్షజ, స్వరూపస్థితి నుండి అన్నడు జారనివాడైన వాడు. ఆయన ఎన్ని రూపాలు ఎత్తినా, ఎన్ని అవతారాలు ఎత్తినా, ఎన్ని రకాలుగా కనిపించినా ఆయనకంటూ ఒక రూపం ఉంది. ఒక రూపం ఏముంది? అది ఎవరికి కనిపించని రూపం, ఎవరు ఊహించని రూపము, ఎవరు చూడని రూపం కలిగిన వాడు పరమాత్మ. నువ్వు ఊహించుకుంటే ఊహించుకో, ఇట్లా ఉంటాడు దేవుడు అంటే ఉంటా అంటాడు. కానీ ఆయన ఎట్లా ఉంటాడో ఇంతవరకు యోగులు, మునులు, ఋషులు, దేవతలు, బ్రహ్మాదులు కూడా ఇంతవరకు తెలుసుకోలేదు. ఋతుహు కాలరూపమైన వాడు పరమాత్మ. కాలస్వరూపం అంటే మనం ఇప్పుడు ఏం కాలం నడుస్తుంది? ఇప్పుడు మనకు వనాకాలం. వర్షాకాలంలో ఏం కావాలి? వర్షాలు పడాలి. ఎండాకాలంలో ఎండలు కాయాలి. చలికాలంలో ఈ మూడు కాలాలను నడిపించేవాడు ఎవరు? ఎండాకాలం బాగా ఉంది, ఏసీ పెట్టుకున్నాం. కానీ ఈ కాలంలో ఉన్నంత చల్లగా ఉంటుందా ఏసీ? ఏదో తాత్కాలికం. అట్టగే చలికాలంలో ఏం పెట్టుకున్నాం? మంట పెట్టుకున్నాం. కానీ చలంతా పోతున్నదా? ఒక నీమందమే పోతున్నదా? నీమందం కొంతసేపే అది. కానీ కాలస్వరూపం ఎవరు అంటే భగవంతుడు. ఋతుహు అని ఆయనకు పేరు. ఋతుస్సు దర్శన కాల ఇతి దిగ్బంధ అని చెప్తారు విష్ణు సహస్రనామంలో. కాలాన్ని బంధించగలిగిన వాడు సుదర్శన. భక్తులకు మనోహరమగు దర్శనమును సంగువాడు. సుదర్శనం, దుర్దర్శనం అని రెండు పేర్లు. సుదర్శనం, అమ్మా ఒకసారి మా ఇంటికి వచ్చి మా తులసి చెట్టు గిన్నె నీ చేత నీళ్లు పోయవా అంటే ఆమె ఎవరట అంటే మంచి చూపు కలిగింది, అందరూ బాగుండాలని కోరుకునేట ఆమె చూపు పడితే ఆ చెట్టు తెల్లవారి నుంచి నాలుగు దళాలు పెట్టేది ఎనిమిది దళాలు పెడుతుంది. మరి మరికొంతమందిని అంటాం, అమ్మ వచ్చినా కానీ మా పూల చెట్టు మీద మాత్రం చేయి వేయకు. ఎందుకట అంటే మరి ఎందుకో ఆమెలో ఏ దోషం ఉందో మనకు తెలియదు. అందుకే ఏ వస్తువునైనా సుదర్శన, మంచి భావముతోనే చూడవయ్యా. చూస్తే కాలహ శత్రువులను మృత్యురూపమున త్రోయువాడు కాలస్వరూపుడు. కాలమే కలిసి రాలేదా? కాలమే కబళించడానికి రెడీ ఉన్నదా? ఎవ్వడూ ఆపలేడు. ఆపిన మొన్న కరోనాను ఎంతమంది పోయిందండి కనీసం? ఆఖరికి ఎట్లయిపోయింది? ఒక్కడు పోతే ఏడుచుకుంటూ మిడుక్కుంటూ తీసుకుపోదామంటే ఏడుపు ఎక్కడిది, మిడుకుడు ఎక్కడిది? కుప్పల కుప్పలు లారీల కొద్దీ తీసుకుపోయి అందరికి కలిపి పెద్ద పెద్ద బావులు లాంటి గోతులు తవ్వి అందులో కుప్పలు వారవస్తే ఏమైపోయినట్టు? ప్రేమ ఎటువాయ్, అనురాగం ఎటువాయ్, బాధ్యత ఎటువాయ్, ధర్మం ఎటువాయ్, విధానం ఎటువాయ్, అన్నీ పోయినాయి. అందుకోసమై ఆయన పేరు కాలహ పరమేష్టి. హృదయ గుహలో తాను తన మహిమచే ప్రకాశించువాడు పరమేష్టి అని ఆయనకు పేరు. హృదయంలో ఆయన ఉన్నంత వరకు ఆనందంగా ఉంటామండి. మనకెప్పుడు నవ్వు వస్తుంది, ఎప్పుడు దుఃఖం వస్తుంది, ఎప్పుడు బాధ కలుగుతుంది, ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలుస్తుందా? చెప్పగలుగుతామా టైం టేబుల్? నేను రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల దాకా నవ్వుతాను ఎవడన్నా అంటాడా? నవ్వుతావో ఎడుతావో ఎవరికి తెలుసు? అందుకోసం పరమేష్టి ఆయన హృదయంలో ఉండి ఏ చేష్ట చేస్తే గా చేష్టనే మనం చేస్తాం తప్ప స్వతంత్రమైన చేష్టలు చేసేవాళ్ళం కాదు. పరిగ్రహ భక్తులకు సర్వత్రా గోచరించువాడైన వాడు. ఒక నామంలో ఏం చెప్పిండు ఇంతకుముందు? ఆయన ఎవరికి కనిపించడు, కానీ అందరికి కనిపిస్తాడు. భక్తులకు కనిపిస్తాడు అంటే ఆయన్నే కావాలనుకునే వానికి మాత్రం ఆయన దర్శనం. ఎట్లా ఇస్తాడు దర్శనం అంటే భక్తుడు ఏ రూపాన్ని కోరుకుంటే గా రూపంలోనే కనిపిస్తుంటాడు. ఉగ్రహ ఉగ్రరూపధారి అయిన వాడు భగవంతుడు. ఉగ్రంగా కనిపించాడంటే మీకు నృసింహావతారంలో కనిపిస్తాడు స్వామి. సంవత్సర సర్వజీవులను తనయందే నివసించుటకు భగవంతుడు. సర్వజీవులు తనయందే నివసింపజేసుకునేవాడు. అన్ని జీవులు పరమాత్మలోంచే వస్తున్నాయి, పరమాత్మ యందే ఉన్న సర్వజీవులను కూడా సమానంగా చూసేవాడు. ఒక ఆయన ఎవరో అడిగినారు, ఏమయ్యా దేవుడు దేవుడు అని మీరు ఇంత మొక్కుతారు, శ్రీకృష్ణ విగ్రహం మీద ఏదో జిర్ర పురుగు లాంటిది వాడితే కనీసం దాన్నే దులుపుకుంటలేడు ఆయనే, మననేం రక్షిస్తాడు అన్నాడట. అంటే ఆ భక్తుడు అన్నాడట, మనము భగవంతుని సంతానమైనట్టే ఆ పురుగు మాత్రం కాదా, అది భగవంతుడి సంతానమేనయా? మీ కొడుకు మీద ప్రేమ, కొడుకు కంటే మనమని మీద ఇంకా ప్రేమ, వాని కొడుకు మీద ఇంకా కాదా? మరి ఆ పురుగు ఎవరు? ఆయన మునిమనమాడు అనుకో.
మునిమనుమడు వచ్చి తాత మీద కూర్చొని ఎంగిలంతా పోస్తుంటే తాత కోప్పడతాడా? ప్రేమగా ఉంటాడా? భగవంతుని కూడా సర్వజీవులు అటువంటివే సుమా. నువ్వేదో కొత్తగా ఆలోచిస్తున్నావు, అందుకోసం దక్ష సమస్త కర్మలను శీఘ్రముగా సమర్థతతో నిర్వహించగలిగిన వాని పేరు దక్ష అని ఒక నామం. దక్ష అంటే దీక్షతో ఏ పని చేస్తారో వాళ్లకు దక్ష అని పేరు.